Hi guys, O C team. ఇప్పుడే మన కుమారి ఆంటీ దగ్గరకు వచ్చాము. మా హీరో హీరోయిన్ గారు, నేను డైరెక్టర్ని. సో ఇప్పుడు ఏంటంటే వెరైటీగా మనము ఆ, కుమారి ఆంటీ పైన ప్రాంక్ చేద్దాం. ప్రాంక్ ఏంటంటే మనోడు హైదరాబాదోడే కానీ తమిళోడు అని చెప్పి ఓన్లీ తమిళ్లోనే మాట్లాడతాడు.
Harish Selvan.
ఆ, హరీష్ సెల్వా అని పేరు పెట్టుకున్నాడు ఇప్పుడే. ఇదేంటంటే కుమారి ఆంటీ పైన ప్రాంక్ అన్నమాట. సో కుమారి ఆంటీకి తెలియదు తమిళోడు అని చెప్పాము. సో చూద్దాం ఎలా రియాక్షన్స్ వస్తాయి. ఓకేనా? Thank you guys. నమస్కారం ఆంటీ, బాగున్నారా? ఆ, బాగున్నా బాగున్నా. ఆ, మా హీరోయిన్, ఓసీ మూవీ హీరోయిన్.
హలో ఆంటీ. అబ్బాయికి తెలుగు రాదు.
అదే చెప్పాను ఆల్రెడీ, తెలుగు రాదని. సార్ బ్యాగు ఉకర పన్నింగ సార్,
సార్ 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 ఏంటి సార్ అది?
ఉకర పన్నింగ, ఉకర పన్నింగ. Hi hi hi.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
మా ఓసీ మూవీ హీరో అండి అండ్ హీరోయిన్.
నాన్న మంచిగా.
என்ன சொல்ற? தமிழ் சொல்லுங்க.
ఈ మూవీ అచ్చా बहुत आ, प्यार करता पूरा.
தமிழ் தமிழ் அண்ட் ஹிந்தில.
హిందీ కూడా రాదు.
Tamil sir, she's telling movie good.
Movie is very good.
Oh, thank you thank you thank you thank you thank you thank you.
Okay వెళ్దాం మీ కిచెన్. Okay Okay.
okay. రోజుకి ఎన్ని వంటలు వండుతారండి?
ఇది చికెన్ కర్రీ. ఓకే.
ఓ, ఎన్ని పది కేజీలు ఉంటుందా?
Oh sir, this chicken curry sir.
Hundred కేజీసా? Wow.
இல்ல இல்ல, கூரக்குழம்பு
Sir what sir?
கூரக்குழம்பு கூரக்குழம்பு கூரக்குழம்பு.
కూర అంటే which flavour sir?
இல்ல இல்ல, சோறு மாதிரி கூரை குழம்பு இருக்கு. அது எங்க?
కుర్మానా?
Kurma.
இல்ல இல்ல, கூரை குழம்பு,
No, you can talk in English sir, tell me in English.
brinjal salad.
Okay okay. ఆ బ్రింజాలో మన చేస్తారు కదా వంకాయ.
వంకాయ వంకాయ గుత్తి వంకాయ కూర అడుగుతున్నాడు.
No veg, only non veg.
Only non veg masala curry.
Okay.
ஆ, கூரை குழம்பு தமிழ்.
ఆ. అచ్చా.
Hero bagan curry hero.
ஆ, அதான் அதான் சொல்றேன் நான். கறி ஹீரோ. தமிழ்நாட்டில் சாம்பார் குழம்பு கூட சூப்பரா இருக்கும்.
సరే.
சாம்பார் குழம்புனா சாம்பார் ரைஸ்.
ఇవేమో పార్సల్. ఇవి పార్సల్ ఇక్కడే కట్టేసుకుని వెళ్తాం. కానీ అక్కడంటే అవ్వదు. మా పిల్లకాయలేమో పార్సల్ కట్టేస్తారు. ఉమ్.
పిల్లకాయలన్నా అన్న?
ఉమ్.
పిల్లకాయలన్నా?
మేరా ఉమ్, పాప,
పెద్ద కూతురు, పెద్ద
ఓకే.
మా పాప డాటర్.
పాప, డాటర్ డాటర్.
బేట ఉమ్, లోపల ఉన్నారు, ఇంకా లేవలే.
ఏమా చిన్న బేట?
ఆ, చోట ఉమ్, ఉమ్.
చిన్న బేట. Three members.
దో నెంబరే. కానీ మా ఆడపడుచుకి ఇద్దరు, ఒక పాప ఒక బాబు.
ఆడపడుతున్నా
ఉమ్, మా అక్క వాళ్ళ సిస్టర్, మా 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 హస్బెండ్ వాళ్ళ సిస్టర్, హస్బెండ్ వాళ్ళ సిస్టర్.
అక్క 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 ஒரு தங்கச்சி. ஆ, சரி சரி. ஹஸ்பண்டோட தங்கச்சி, பரவாயில்ல.
వీళ్ళేమో మా మరిది వాళ్ళ, అంటే మా హస్బెండ్ వాళ్ళ బ్రదరు కిడ్స్.
ఓకే.
బిడ్డ లెక్క నాకు.
బిడ్డ.
సన్ సన్.
సన్ సన్ లెక్క.
ஓ, ஸ்ரீவாரனா நம் நேம்?
హ్మ్. మా వారు మా బాబ్జీ పేరు.
హస్బెండ్.
హస్బెండ్ అంటే మేము శ్రీవారు అని పిలుస్తాం.
Super సూపర్.
ఆ!
నా హస్బెండ్ నేమ్ అన్నానా?
బాబ్జీ.
బాబ్జీ. ஏய் பாப்ஜி.
ఆహా!
நான் குமார் ஆண்டி பாப்ஜி அப்படிதான் ஒரு டைட்டில் ஃபேமஸ் கோவினூர் கிட்ட.
ఆ! అంకుల్లే మొత్తం.
ఆ!
నా వెనకంటే మొత్తం అంకుల్. సూపర్ ఉంది.
இவன் சூப்பரா நான் சூப்பரா?
ఇది సూపర్ ఉంది.
ஆ, இவன்
ఈ సూపర్ లేదు.
ఆ! ఉంది.
లేదు.
ఆహా!
இவன் இவன்
ఉంది. ఉంది.
అంటే పోస్టర్లో బాగున్నాడా?
ఇక్కడ ఇంకా బావుంది.
ஆ ஓகே
ఎక్కువ బావుంది. హ్మ్.
బాస్.
<chuckles> ఏమనాలి? హ్మ్. అంటే ముందు చెప్తా. ఆ! Super double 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 super.
super దా ఇருக்கு.
okay okay.
ఇది. హ్మ్.
ఓకే.
<chuckles> హీరో అవ్వాలి. ఇది చేయాలి. ఎప్పుడు మనం ఇలాగే ఉండకూడదు. ఆళ్ళకిలాగా మనం ఎందుకు అవ్వకూడదన్న ఒక కాన్సెప్ట్ అంతేనా?
Small people become try becoming big. அது பெருசா ஆகணும்னா ஒரு ஆம்பிஷன் இருக்கும்ல, அதான் அந்த ஸ்டோரி.
ఆ! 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 కదా! అంతేనా? ఆ! నాకర్థమైంది అలానే అర్థమైంది. హ్మ్.
தமிழ்ல ட்ரை பண்ணுங்க, அதை சொல்லுங்க சொல்றது.
తమిళ్ నాకు రాదు కదా!
ஏதாவது
ట్రై చేయండి.
ఆ!
எப்படி
ట్రై చేయండి.
మీరు చెప్పండి.
இருக்கும்னா,
నేను చెప్తాను. హ్మ్.
இல்ல இல்ல நீங்க சொல்லுங்க. ஏன்னா இங்கிலீஷ் ஹிந்தில தமிழோ ஏதாவது.
మీరు చెప్పండి.
తెలుగు.
நோ தெலுங்கு, தமிழ்ல.
హ్మ్.
హిందీ అంటే ట్రై చేయండి.
இந்த தமிழ்நாட்டுல போடுற போடுறதுக்கு நல்லா இருக்கும்ல.
తమిళ్‌లో అసలు రా ఇదే వచ్చు. రొంబ అంటే ఆహ్, తమిళనాడు వాళ్ళు అక్కడి నుంచి వస్తారు కదా! వాళ్ళు కేరళ వాళ్ళు. వచ్చినప్పుడు వాళ్ళు ఇదే చెప్తారు.
ம்.
అది ఒక్కటి తప్పితే ఇంకేం రాదు.
பரவாயில்ல, அதான் ரொம்ப டீசர் ரொம்ப நல்லா இருக்கும்னு சொல்லுங்க.
రొంబ ఆ!
ம் ம்
ఆ! రొంబ హ్మ్. ఆహ్, எல்லாరి <chuckles> எல்லாருக்கும் ఆహ్, జూన్ సెవెంత్ హ్మ్.
தியேட்டர்ல போயிட்டு பார்க்கணும்.
థియేటర్‌లో పోయిட்டு పాక్ను.
நம்ம இப்போ என்ன குக் பண்ண போற?
మేమా ఎంతమందిమంటే మా
కాదు, మనము ఎంత మ- అంటే మనం కుక్ చేద్దాం ఇప్పుడు అని అడుగుతున్నాం.
హ్మ్. మనం కుక్ చేద్దాం.
வந்து தெலுங்கு சொல்ற.
హ్మ్. కరివేపాకు.
இல்ல, தமிழ்ல கொத்தமல்லி.
ఏ కొత్తిమీర ఇది.
ஆமா, தமிழ்.
ఇది ధనియా పత్తా, కొరియాండర్.
கொரியண்டர் கொரியண்டர்.
తమిళ్.
ఇంగ్ హ్మ్.
இல்ல, இங்கிலீஷ்ல கொரியண்டர், தமிழ்ல தெரியாது.
కొరియాండర్. తమిళ్‌లో?
தமிழ்ல ஏதாவது கொத்த கொருவேப்பாக்கா.
కరివేపాకు.
ஆ.
కరివేపాకు. హ్మ్. ఏ?
இது மின்ட் தானே?
హ్మ్. పుదీనా.
తమిళ్లో సొల్లు.
పుదీనా.
பூவிலா என்னது இது?
<chuckles>
ஆ, புவிலாக்கு.
పాలక్ పాలకూర.
இந்த பாலக் தான்.
పాలక్. హ్మ్.
பாலக் பாலக் தான் எல்லாம்.
ఇప్పుడు ఎలా అనిపించింది?
அண்ணன் மறந்துட்டாரு சேம் டைலாக்ஸ்.
సూపర్. చాలా అంటే చాలా బావుంది.
ఓకే.
హ్మ్. Hero is very good. దానిలో ఇన్వాల్వ్ అయిపోయాడు బాగా. హ్మ్. So good. Super. Double double super.
நல்லா.
హ్మ్.
Okay okay.
Super super. ఆహ్, దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఆ ఫీల్ అనేది, ఎక్స్‌ప్రెషన్ అనేది చాలా అంటే చాలా ఆహ్, double double good.
Thank you thank you thank you thank you.
హ్మ్. హ్మ్. ఆ!
நீங்க சொல்லுங்க தமிழ்ல.
ఆ!
రొంబ ఇల్ సూపర్.
பரவாயில்ல, ட்ரை பண்ணுங்க, ஏதாவது சொல்லுங்க, பரவாயில்ல, ட்ரை பண்ணுங்க.
<chuckles> సూపర్.
சூப்பரா?
హ్మ్. సూపర్.
ఓన్లీ சூப்பரா?
హ్మ్. క్యారెక్టర్‌లో ఆహ్, హండ్రెడ్ పర్సెంట్
ரெண்டு.
ஆ, நீங்க சொல்லுங்க.
ఇన్వాల్వ్.
சரி.
అది అచ్చే అని చెప్పడానికి ఏమని చెప్పాలి? ఏ తమిళ్?
தமிழ் நல்லா நல்லா சொல்லுங்க.
నల్ల.
ஆ, ரொம்ப நல்லானா மோர் குட்.
హ్మ్. నల్ల రొంబ నల్ల అంటే ఎక్కువ.
బాగా ఎక్కువ.
హ్మ్. హ్మ్. రొంబ నల్ల ఆహ్, హండ్రెడ్ పర్సెంట్ ఆహ్, రొం నల్ నల్ల ఇరుக்கும்.
ம். இருக்கும் இருக்கும் இருக்குது.
హ్మ్. హ్మ్. ఆ! இருக்கு.
இருக்கும்னா
ఆ! <chuckles>
ఇరుకు
பாஸ்ட் டென்ஸ்.
Past tense.
இருக்கும்னா பாஸ்ட் டென்ஸ், இருக்குதுன்னா இப்போ பிரசன்ட்.
అంటే పా ఆ, అది అంటే ఇప్పుడు జరిగేది ఇరుకుదన్న.
ఆ!
இருக்குது.
ఆ!
ఇరుకుదు.
ఇరుకు
ம்
హ్మ్.
ఇరుక్కుపోయి.
ఆ.
<laughs>
ம்.
కానీ బాగంటే బాగా చేశారు.
కానీ మస్తు కష్టంగా ఉంది నాకు. అప్పుడప్పుడు కోపం వచ్చిందంటే ఏం చేస్తా అంటే తిట్టేస్తాను.
ఆ!
అరే ఎదవా సార్, ఎదవా is good person sir, అంటే
నా?
హ్మ్.
మంచోడు అని చెప్తున్నా.
ఆ!
ఎదవా
Good person sir,
ఆ!
good person.
good person.
ఇవ ఆల్సో నల్ల ఎదవా, நல்ல நல்ல குட் பர்சன், நல்ல எதவா, ம், நல்ல எதவா,
<chuckles> <laughs>
అప్పుడప్పుడు వినకపోతే తెలుగులో తిట్టేస్తాను.
ఆ! ఆ! అయ్యో పాపం.
అర్థం. I mean, telling very good sir, very
అయ్యో పాపం. హ్మ్.
நல்ல எதவா, நல்ல எதவா,
<laughs>
no sir, I'm not. I'm very I'm very bad person.
good person.
I'm not.
<laughs>
You scolding me?
No no sir,
No.
ఆ!
సచ్చినోడు Excellent person.
ఆ!
Excellent. இவன் சச்சினோதி, சச்சினோதி, இவன் சச்சினோதி, சச்சிந்தி, சச்சினோதி.
<laughs> <laughs>
The scolding no, scolding no.
<laughs>
no no no. Sachin is excellent person, good excellent person.
So హ్మ్.
இவ ரொம்ப சச்சினோதி, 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 ரொம்ப சச்சினோதி. இவ ஹீரோயின் தான் ரொம்ப நல்ல சச்சினோதி. நார்மல் சச்சினோதி இல்ல, ரொம்ப ரொம்ப நல்ல சச்சினோதி.
ఆ! ఆ!
அதான்
ఆ! <chuckles>
ఎదవా cut sir, cut sir,
హ్మ్.
ఎదవా Correct.
ఆ!
cut sir, cut sir.
ఆ!
நம்ம நல்ல எதவா.
ఆ! <chuckles>
கட் பண்ணுவோம்,
హ్మ్.
Cut.
கட்ட பண்ணல.
ఆ!
తమిళ్లో ఏ హీరోస్ ఇష్టం?
కొంచెం కొంచెం.
నాకా?
తమిళ్లో
తమిళ్‌లో రజనీకాంత్ గారు. ఏ ఏ మూవీ అయినా భాష కూడా అంతే. నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు అంటూ అసలు నిజంగా చాలా అంటే అండి.
సార్, తమిళ్లో ప్లీజ్ సార్, ఒక్కసారి డైలాగ్
హ్మ్.
எதுல? நான் ஒரு மாட்டி சொன்னா நூறு மாட்டி சொன்ன
ఒక్కసారి చెప్తే
నా ఓర మాట సొన్నా నూరు మాట సొన్నా.
ఏ ఒట్టి మాట సున్నా, నూరు మాట సున్నా.
సార్
హ్మ్.
சொன்னா சொன்னா எல்லாம் எல்லாம் சொன்னா சொன்னா சொன்னா
ఇందులో
అంతేనా? <chuckles>
சொன்னா.
సార్ కరెక్ట్ కరెక్టా సార్
నా ఓర మాట సొన్నా
ఆ!
డైలాగ్
నూరు మాట సొన్నా.
నూరు మాట.
மூவில ஒரு மேனரிசம் இருக்கு, நீங்க நீங்க பண்றியா? தெலுங்குல சொல்றேன்.
ఇందులో ఒక ఈ మా మూవీలో మేనరిజం అని ఉంటుంది.
ఆ!
మీరు చెయ్యండి, చేసి
చేసి
అవునా?
చూపిస్తాడు.
చూపిస్తాడు సార్.
ఆ! సరే.
Lighter note sir.
பண்ணு பண்றியா?
హ్మ్.
சீரியஸ் மட்டும் நல்லா இருக்கும்.
హ్మ్.
భయపడిపోతారు.
இல்ல இல்ல இல்ல, நார்மலா கொஞ்சம் சீரியஸா போட்டு தினம்மா பஞ்சத் அந்த மாதிரி சொல்லணும்.
ఆ! ఆ! ఆహా! అంటే దానికి
தினம்மா பஞ்சத் ஆனா சேலஞ்சிங் தானே.
ఛాలెంజ్ అంటే దీని అమ్మ
ఆ!
தெலுங்குல
అమ్మ దీని అమ్మ బ్యాంచ్ పర్సన్ ని మనము నీ పాంచన్ అయితే అంటాం కదా, అంటే నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా అని చెప్పి అదనమాట.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
నీ అమ్మ బ్యాంచత్ అనేది ఇట్లా ఒక మేనరిజం సినిమా.
ఆ!
பஞ்சத்
అది.
ఆ, మీరు చేయండి.
బొమ్మ. దీనమ్మ పంచన్.
ఒకసారి మీరు మీ స్టైల్
హ్మ్.
బ్యాంచత్.
హ్మ్. హ్మ్. ఆహ్, నీలానే చెప్పాలా? సేమ్.
ஆ right, you are good
చెప్పండి చెప్పండి
మీ ఇష్టం,
acting.
చెప్పండి,
మీ ఇష్టం,
హ్మ్.
మీ ఇష్టం మీ స్టైల్.
చెప్పండి.
நீங்க நல்லா ஆக்ட்
కెమెరాకి చెప్పండి, కెమెరా
హ్మ్.
நல்ல நல்லா ஆக்ட் பண்ற நீங்க.
హ్మ్.
நீ
నానా దీని అమ్మ బ్యాంచత్
హ్మ్.
కెమెరాకి చెప్పండి.
కెమెరా.
దీనమ్మ దీనమ్మ బంచన్. హ్మ్.
அது சூப்பர்.
హ్మ్. ఆ! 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 హ్మ్.
అంటే ఓసీ అంటే ఏమనుకుంటున్నారు?
ఓసి బావుంది. కానీ దీని వెనక అదే మూవీ ఒకటే చూస్తారు ఎవరైనా సరే. ఎంజాయ్ చేస్తాము. కానీ దాని వెనక ఉన్న కష్టాలు అందరికీ తెలియవు. సో, నేను ఆ కష్టాలు ఏంటనేది నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. ఆ! సో, మరి నాకు చెప్తారా?
సార్ మీరేమన్నా
ఆ!
இல்ல இல்ல, நீங்க சொல்லுங்க, டைரக்டர் கொஸ்டின்.
హ్మ్.
అంటే చాలా కష్టాలు పడ్డారు మేడం. ఇప్పుడు మన ఉస్మానియా సిటీ మన ఓయూ కాలేజ్ ఉంది, ఆ బస్తీ లోపలనే తీస్తాం అన్నమాట.
హ్మ్. హ్మ్.
మొత్తం స్లమ్ లోనే మొత్తం షూటింగ్ అంతా.
హుహు.
ఇంకొకటి ఇప్పుడు డంప్ యార్డ్ ఉంటాయి, ఆ డంప్ యార్డ్ లో వీళ్ళిద్దరిని నిలబెట్టి ఒక సీన్ చేస్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
పొద్దున్న నుంచి రాత్రి అది నరకం చూసినాం అసలు.
అబ్బా! హ్మ్. హ్మ్.
అంటే ఆ డంప్ యార్డ్ లో స్మెల్ వస్తుంటది కదా, అది కెమెరా పెడితే ఒక
హ్మ్.
చెత్త చెత్త
చెత్త
హ్మ్.
అక్కడ చెత్త
చెత్త మొత్తం చెత్త పడేస్తారు ఆ ప్లేస్ లో చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓసీకి మీరు ఫుల్ ఫామ్ ఏమనుకుంటున్నారు?
అవును. ఓసికి సి
ఓసి అసలు.
மைண்ட் எதுவா கேக்குறேன்.
అంటే లేని వాళ్ళనా? హ్మ్.
సినిమా చూస్తే అర్థమవుతుంది ఓసీ ఏంది అనేది రివీల్ అవుతుంది అనమాట.
హ్మ్. ఆ!
అది
అంటే హ్మ్. లేని ఇదిలోంచి వచ్చిందే కదా! ఓసి అంటే.
లేని ఇదిలో నుంచి వచ్చింది, లేని ఇదిలో నుంచి అనాథలు.
హ్మ్. లేని. ఆ! ఆ!
సో మనం మన గట్టి సంకల్పంతో ఏదైనా సాధిస్తామని ముందుకెళ్తే ఎవరు ఏ పొజిషన్లో ఉన్నా కూడా పైకి వస్తానని సినిమా అనమాట.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఏమైనా వర్క్ స్టార్ట్ చేస్తే కొంతమంది వారమే చేసి వదిలేస్తారు, ఇంకొంతమంది నెలలు చేస్తారు, ఇంకొంతమంది సంవత్సరాలు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ కొంతమంది ఉంటారు ఏంటంటే దాన్ని పట్టుకొనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఆ హోటల్ పట్టుకున్నారు, ఈ రోజు మీకు సక్సెస్ వచ్చింది.
హ్మ్. అవును.
సో మీలాంటి వాళ్ళే అచీవర్స్ అంటారు అనమాట.
హ్మ్.
సో అది మనం సినిమాలో
One person is not good.
Okay, but I am good fellow.
Ah, two person ah, two person is very good.
Very
Okay okay.
Very good. అంటే ఒక అమ్మ హ్మ్, నీ లైఫ్ నీ ఒక్క చేతిలో ఉన్నప్పుడు ఆ!
Ah, I will tell like Babji and Kumar aunty success me.
ఆ! ఆ!
Yes, நம்ம
అది.
బాబ్జీ ఆ! బా హ్మ్.
Babji and Kumar aunty hard working
Kumari aunty only ఒక పొలం పని చేసుకునే ఒక పేదింటి మహిళ. ఒక Babji uncle ఆ!
farmer.
Farmer. ఆహ్, Babji uncle is driver.
Pedarayudu Pedarayudu ఏయ్, రొంబ తలైవ మాదిరి.
Driver. ఆ! Driver. <chuckles> Driver. ఏ బాబ్జీ is Kumari aunty దోనోకు ఇదేనా?
పెళ్ళి
దోనోं को oh before
ఆ!
matching.
marriage love love marriage
అహా! మా <chuckles> one side love.
మీరు అంట.
one side love.
Uncle. ఆ! <chuckles>
Oh okay, before marriage love love marriage Kumar aunty Kumar aunty love marriage.
Uncle uncle.
కేటుకోంగ్ uncle loves Kumari aunty.
<chuckles> ఆ! Uncle. I
మా మా హీరో సార్ అండ్ మా డైరెక్టర్ గారు చాలా పెద్ద కేక్ తెచ్చారు separate.
హ్మ్. <chuckles>
Happy birthday to
Happy birthday to you. Happy birthday to you.
to you to Kumar aunty. No no Manya aunty.
<chuckles>
O C cake,
ఆ! హ్మ్.
O C cake.
ఫ్రీగా వచ్చిన cake
Enjoy is very good.
Enjoy.
Cake is not good.
not good.
Enjoy is very good.
Wow, super.
Thank you aunty, thank you.
Thank you thank you.
<laughs>
Only heroine has gift
So ఇప్పుడే
హ్మ్.
hero.
కుమారి aunty గారు
You know
Thank you aunty,
మన heroine గారికి శారీ గిఫ్ట్ ఇచ్చారు.
<chuckles> thank you. Thank you.
సరే బాగుంది.
<chuckles> హ్మ్.
thank you so
హ్మ్. పర్లే పర్లే. ఇంకా ఎన్నో సినిమాల్లో మీ చిటి రావాలి. ఇంకా మంచి ఇంకా బాగా పైకెళ్ళాలి.
thank you.
హ్మ్. మీరు కూడా.
You didn't say about acting acting
హ్మ్.
Acting ఎలా చేసిందని అడుగుతున్నాడు.
హ్మ్.
దాంట్లో నా డైలాగ్ ఉంది, యాక్టింగ్ గురించి అడుగుతున్నారు మీరు.
హ్మ్.
No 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 need of
అసలు లేదు. only నుంచున్నారు.
only
no need of dialogue.
హ్మ్.
No dialogue అవసరం ఏముంటది?
హ్మ్.
ఉత్తగా ఈమె నిలబడ్డప్పుడు ఎక్స్ప్రెషన్స్ వచ్చినాయి కదా, అది చెప్పొచ్చు కదా మరి మీరు.
అంతేనా?
ఆ, మరే
మీకు అర్థం కావట్లే, తెలుగులో మాట్లాడుతున్నాడు.
చెప్పాలి కదా మీరు.
అది తెలుగు వచ్చు. తెలుగు వచ్చా?
అది రెండు నచ్చింది అప్పుడు చెప్పాలి కదా మీరు.
అంటే తెలుగు వచ్చా? అయ్య బాబ్రే!
వచ్చు వచ్చు.
ఆహా. ఆహా.
కంటిన్యూస్ గా మాట్లాడుతూ వింటున్నా అంటే
మాట్లాడితే అయిపోతుంది.
నాకు నిజం అనుకున్నా నేను.
ఎందుకు చెప్పినావు?
నిజంగా అంటే మీకు తెలుసు.
తెలుసు.
అయ్యో!
ఎలా అనిపించింది తమిళ్లో మాట్లాడుతుంటే?
ట్రై చేయాలి. నాకా?
ఏ అది తమిళే, అది తమిళే అది.
పాప నేను మనసులో అనుకుంటున్నాను. అయ్యో పాపం తెలు
నిజం తమిళే, తమిళే
మనమైతే
ఆహా! నేను నిజంగా చెప్తున్నా ప్రామిస్ గా. అయ్యో పాపం తెలుగు వస్తే బాగుండు. అంటే అన్ని భాషలు రావాలి. అంటే చదువుకున్న వాళ్ళకి అన్ని భాషలు వస్తాయి కదా.
అంటే మలయాళం కూడా ధైర్యం ఎందుకు?
కానీ కష్టాలు అనేవి అందరూ అయితే ఒకటే. సో మీరు కూడా మంచి విజయం సాధించాలని, మీ మూవీ కూడా మంచి
Sure aunty, thank you very much.
Success.
super. Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, prawns curry, fish curry.
కుమారి ఆంటీ వాళ్ళ ఇంట్లో మనం కుమారి గారి ఆంటీ చేతిలో పైన తింటున్నాము.
<chuckles> ఆ! ఆ!
ఆ, అంటే ఇది ఇప్పుడు మనకి ఏది? ఇది mutton, ఇది చికెనా?
Mutton curry, chicken curry.
Okay.
Hi నాన్న. ఆహ్, జూన్ సెవెంత్‌న 'ఓసీ' సినిమా రిలీజ్ అవుతుంది నాన్న. టీజర్ అయితే నేను చూసాను. మూవీ అయితే చాలా అంటే చాలా బావుంది. సో, హ్మ్, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుందాం. మూవీని సక్సెస్ చేద్దాం అందరం కలిసి. ఆహ్, సో, మూవీ అయితే దాంట్లో కాన్సెప్ట్ అయితే నాకు చాలా బా నచ్చింది. దానివల్ల మనకొక మంచి మెసేజ్ కూడా దొరుకుతది. సో, చూసి ఎంజాయ్ చేయండి.
June
June seventh.
మన దగ్గరున్న Theatre
In theatre.
ఆహా! మన దగ్గరున్న థియేటర్స్. హ్మ్.
కుమారి aunty street food.
Food.
హ్మ్. ఆ! ఆ!
Subscribe
Thank you.
హ్మ్.
subscribe.
Thank ఆ!
subscribe.
Subscribe.
Subscribe subscribe bye.
<laughs> Bye bye.
Bye.
హ్మ్.
Bye.
హ్మ్.